పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ప్రభుత్వ ఉద్యోగం మీ లక్ష్యమా అనేటటువంటి టాపిక్ గురించి తెలుసుకుందాం. చాలామందికి గవర్నమెంట్ ఉద్యోగం అనేటటువంటిది ఒక కలగా ఉంటుంది. చదువు అయిపోయినప్పటి నుంచి సంవత్సరాల పాటు ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ఎన్నో రకాల ఎగ్జామ్స్ రాస్తుంటారు. అటు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ రకరకాల పరీక్షలు రాస్తూ ఉంటారు. ఎంత రాసినప్పటికీ కొంతమందికి ఒకటి రెండు మూడు లెవెల్స్ దాటిపోయినప్పటికీ నాలుగో లెవెల్లో అంటే ఫోర్త్ అంటే ఒకటి రెండు మూడు అట్లు సక్సెస్ అయినప్పటికీ ఫైనల్గా ఇంటర్వ్యూ దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రము ఫెయిల్ అయిపోతూ ఉంటారు. ఒక రకమైనటువంటి నిరుత్సాహం, నిస్తేజం కనిపిస్తూ ఉంటుంది. అసలు నాకు ప్రభుత్వ ఉద్యోగం ఉందా, నాకు అసలు ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా రాదా అనేటటువంటి మీమాంస. కొంతమంది తట్టుకోలేక డిప్రెషన్లో కూడా వెళ్తూ ఉంటారు. అసలు జ్యోతిష్యం ప్రకారం ప్రభుత్వ ఉద్యోగం కనుక రావాలంటే ఏ గ్రహాల యొక్క అనుకూలత ఉండాలి, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉంటే ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది అనేటటువంటి విషయాన్ని మనం కొంచెం క్లుప్తంగా పరిశీలిద్దాం. ఆ తర్వాత వ్యక్తిగత జాతకం చూసుకునేటప్పుడు చాలా డీటెయిల్డ్గా చూసుకుందాము. మనము అసలు ప్రభుత్వ ఉద్యోగానికి ప్రధానమైనటువంటి కారక గ్రహం ఏమిటి అంటే బృహస్పతి. ఒక ప్రభుత్వ ఉద్యోగమే కాదు, ఏ కంపెనీలో ఎక్కడ మీకు ఉద్యోగం రావాలన్నా, వచ్చినటువంటి ఉద్యోగం నిలబడాలన్నా ప్రధాన కారక గ్రహం బృహస్పతి అంటే గురుడు. గురుడి యొక్క స్థితి కనుక బాగుంటే జన్మలగ్నంలో ఉండేటటువంటి గ్రహస్థితిలో ప్రతికూలతలు కనుక లేకుండా ఉంటే అదృష్టం అలా అలా వచ్చేసి ఉద్యోగం అంటే తంతే గారెల బుట్టలో పడ్డట్టు అనే ఒక సామెత ఉంటుంది. అంటే మనం అలవోకగా అసలు మనకు ఇష్టం లేకుండా అప్లికేషన్ పెట్టుకున్నప్పటికీ మనం పెట్టినటువంటివన్నీ రైట్ అవ్వటము, తద్వారా కొన్ని ఇంటర్వ్యూ లేనటువంటి ఉద్యోగాలు ఉంటాయి. మనం కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తే ఎగ్జామ్లోనే పాస్ అయిపోవటము, తద్వారా డైరెక్ట్గా జాబ్ రావటం మనం కొంతమంది చూస్తూ ఉంటాం. మీరు చదువుకునేటప్పుడు మీ క్లాస్మేట్స్ కనుక మీరు కొంతమందిని పరిశీలించినట్లయితే మీతో పాటు ఉన్నటువంటి వాళ్ళు పెద్దగా చదువులు రాణించలేనటువంటి వాళ్ళు, యావరేజ్గా ఉన్నటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలు అయితే మంచి మంచి స్థితిలో చాలా ఉన్నతంగా కనిపిస్తూ ఉంటారు. అదే ఫస్ట్ నుంచి క్లాస్ ఫస్ట్ వస్తున్నటువంటి వాళ్ళు, చాలా టాప్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉద్యోగం పొందటంలో విఫలమయ్యి ఇంకా ట్రయల్స్లోనే ఉంటూ ఉంటారు. అప్పుడు అనుకుంటారు, నాకంటే తక్కువ ఉన్న వాళ్ళంతా చాలా గొప్ప స్థితికి వెళ్ళిపోతున్నారు, నేను మాత్రం ఇలానే ఉన్నాను, నా స్థితికి కారణం ఏమిటనేటటువంటి భావన వారికి చాలా ఎక్కువగా కలుగుతుంది.
దీనికి అసలు మనం జాతకాన్ని కనుక పరిశీలించినట్లయితే జాతక చక్రంలో మనకు ప్రభుత్వ ఉద్యోగం ఉందా లేదా ప్రస్తుతం కనుక తీసుకున్నాం అనుకోండి, అందుట్లో తెలంగాణ గవర్నమెంట్ కానీ, అటు ఏపీ గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ చాలా రకాలైనటువంటి ఉద్యోగాలను మనకి ప్రస్తుతం గవర్నమెంట్ జాబ్స్ని మనకు రిలీజ్ చేస్తూ ఉన్నాయి. మరి ఆ గవర్నమెంట్ జాబ్ మనకు వస్తుందా రాదా అనేది ఒకసారి కనుక తెలుసుకొని ఎంత దూరంలో ఉంది, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వస్తుందని కనుక చూసుకుంటే ఖచ్చితంగా దాన్ని పొందవచ్చు. అసలు ప్రధానంగా ఎవరి జన్మలగ్నంలో జన్మ జన్మలగ్నంలో అయితే లగ్నంలో కానీ, పంచమ స్థానంలో కానీ, తొమ్మిదవ స్థానంలో కానీ గురుడి యొక్క ప్రభావం కనుక ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వ సొమ్ము తినటానికి పుట్టినట్టుగా భావించాలి. అంటే గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి సొమ్ము అంటే ప్రభుత్వ ఉద్యోగం. ముఖ్యంగా ఎవరి జన్మలగ్నంలో అయితే తొమ్మిదవ స్థానంలో గురుడు బలంగా ఉంటాడో, తొమ్మిదవ స్థానంలో అంటే తొమ్మిదవ స్థానంలో గురుడు అంటే ముఖ్యంగా అది నీచ స్థానం అవ్వకుండా ఉండాలి, అది కూడా మకర రాశి అవ్వకుండా ఉండాలి. అంటే ఆ తొమ్మిదవ స్థానంలో కనుక గురుడు ఉండి ఆ గురుడు మీద శుభగ్రహాల యొక్క వీక్షణం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. మరి ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే మనం ఇంకా కొన్ని పాయింట్లు కూడా మనం పరిశీలించాలి. ఏ పాయింట్లు పరిశీలించాలంటే ఉద్యోగం అంటే ఏమిటి, ధనానికి సంబంధించింది. ధనం అనేటటువంటిది మనకు జన్మలగ్నంలో ఏ స్థానంలో ఉంటుందంటే రెండవ స్థానంలో ఉంటుంది. అంటే రెండవ స్థానాన్ని కూడా పరిశీలించాలి. తొమ్మిదవ స్థానంలో గురుడు ఉన్నాడు, రెండవ స్థానంలో పాపగ్రహాలు ఉన్నాయి, అంటే ధనానికి సంబంధించినటువంటి ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి. అటువంటి సందర్భంలో మీకు తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటి గురుడు కారణం చేత ఫస్ట్ ఫస్ట్ ఎగ్జామ్ రాస్తారు, ఆ తర్వాత ఇంకో ఎగ్జామ్ ఉంటే ఇంకో ఎగ్జామ్ రాస్తారు. అంటే ఒకటి రెండు లెవెల్స్ అనేవి పూర్తవుతాయి. చివరికి ఫైనల్ ఇంటర్వ్యూకి వచ్చేటప్పటికి, ఫైనల్ స్టేజ్కి వచ్చేటప్పటికి ఇంటర్వ్యూలో, ఎందుకంటే రెండవ స్థానమే వాక్ స్థానం కూడా అవుతుంది. ఈ రెండవ స్థానము వాక్ స్థానము ధనస్థానం కాబట్టి ధనస్థానంలో పాపగ్రహాల యొక్క ప్రభావం కనుక ఉంటే అదే వాక్స్థానం కూడా అవుతుంది. కాబట్టి మౌఖికమైనటువంటి పరీక్షలు అంటే ఇంటర్వ్యూలో ఫెయిల్ అవటానికి అవకాశం ఉంటుంది. అటువంటి సందర్భంలో మనకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం మనకు తొమ్మిదవ స్థానంలో గురుడి యొక్క ప్రభావం చేత చూపిస్తున్నప్పటికీ రెండవ స్థానంలో ఉండేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత, లేదా రెండవ స్థానాధిపతి పన్నెండవ స్థానంలో వ్యయంలో ఉన్నటువంటి కారణం చేత కానీ, అష్టమంలో ఉన్నటువంటి కారణం చేత కానీ మనము ఉద్యోగాన్ని పొందలేకపోతూ ఉంటాం. అటువంటి సందర్భంలో ఒక్కసారి పూర్తి జాతక పరిశీలన చేసుకొని అసలు మన జాతక చక్రంలో రెండవ స్థానం ఎలా ఉంది అంటే ధనస్థానం ఎలా ఉంది, తొమ్మిదవ స్థానం ఎలా ఉంది, దాంతోపాటు పదవ స్థానాన్ని కర్మస్థానము అంటాం. అంటే మనము చేసేటటువంటి వృత్తికి, ఉద్యోగానికి, వ్యాపారానికి మనము గతంలో చేసినటువంటి కర్మలన్నీ కూడా మనకు దాంట్లో కనిపిస్తాయి.
ఎందుకంటే ఈ జన్మ మొత్తము కూడా కర్మఫలాన్ని బట్టి సాగాల్సిందే కదా. ఆ కర్మఫలం అంటే అది పదవ స్థానంలో కనిపిస్తుంది. మనం ఎంత గొప్పగా ఉంటాము లేదా ఎంత ఇబ్బందికరంగా మారతాం అనేది. ఒకవేళ గతంలో ఏమైనా సరే మనకు ఆ కర్మస్థానంలో కనుక పాపగ్రహాల యొక్క ప్రభావం ఉన్నా, దానివల్ల ఏదైనా ఇబ్బందులున్నా వాటికి సంబంధించినటువంటి దోష పరిహారాలు కనుక చేసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగం పొందేటటువంటి అవకాశం కలుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగం రావటానికి ప్రతి ఒక్కరూ కూడా గురుడి యొక్క మంత్రపారాయణం చాలా విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఓం బృం బృహస్పత్యై నమః అనేటటువంటి మంత్రపారాయణతోటి గురుబలం పెరుగుతుంది, తద్వారా మంచి ఫలితం కూడా కలుగుతుంది. దాంతోపాటు ఓం శ్రీ రాజమాతంగై నమః అనేటటువంటి మంత్రం కూడా చాలా యోగాన్ని కలిగిస్తుంది. కానీ ఈ రెండు మంత్రాలు ఎప్పుడు పనిచేస్తాయి అంటే వ్యక్తిగత జాతకంలో దోషాలు లేనప్పుడు మనము చేసుకునేటటువంటి ఈ మంత్ర ప్రభావం మనకు పాజిటివ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేసి తద్వారా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే విధంగా చేస్తుంది. అదే వ్యక్తిగత జాతకంలో కనుక దోషాలు ఉన్నట్లయితే వాటికి సంబంధించినటువంటి దోష పరిహారం కనుక చేయించుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందవచ్చు. అంటే మనకు జరుగుతున్నటువంటి మహర్దశలను, అంతర్దశలను పరిశీలించుకొని దాంతోపాటు ప్రస్తుత గోచారాన్ని కనుక తీసుకుంటే గోచారంలో గురుడి యొక్క స్థితి ఎలా ఎలా ఉందో తెలుసుకొని దానికి తగ్గట్టుగా కనుక పరిహారాలు చేయించుకున్నట్లయితే తప్పకుండా సీ వెంటనే ప్రభుత్వ ఉద్యోగం పొందటానికి మనము పొందేటటువంటి అవకాశం అనేది కలుగుతుంది. ఇది ప్రభుత్వ ఉద్యోగం పొందాలంటే ఏం చేయాలి అనేటటువంటి video. Narayana Sastry astrology channel వీక్షించినందుకు ధన్యవాదాలు.